హాయ్ హలో, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? క్రేజీ జోష్ యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. ఈ వీడియోని అయితే సద్దుల బతుకమ్మ నాడు ఆట పాట అండి. పెత్రమాస నాడు ఎంగిలి పూల బతుకమ్మ స్టార్ట్ అయ్యి తొమ్మిది రోజు నాడు సద్దుల బతుకమ్మగా ఆట ముగింపు అవుతుందండి. సద్ ఈ బతుకమ్మ ఆట అనేది తెలంగాణ ఆచార పండుగ అండి. దేవి నవరాత్రులు అనేది సాంస్కృతిక పండుగ, అది దేశవ్యాప్తంగా చేసుకునే పండుగ అన్నమాట. ఇలా పువ్వుల జాతర జరుపుకునే పండుగ. తెలంగాణ ఆడపడుచులంతా ఇంటికి రావడం, బతుకమ్మ అనే పేరు మీద బతుకమ్మ పాట, బతుకమ్మ పండుగ చేయడం అనేది ఇది ఆచార పండుగ. ఇలా పువ్వులను బతుకమ్మను పేర్చి అలా ఆటపాటలకు దీని యొక్క గొప్పతనం గురించి అయితే తెలుసుకుందామండి. ఇక్కడనైతే ట్రాక్టర్లో ఆరేడు అడుగుల బతుకమ్మను పేర్చి అలా తీసుకెళ్ళడం జరిగింది. ఇంకా బతుకమ్మ ఆటకు ఒక ఊరు చివరన ఊరు అందరు ప్రజలు ఊరు వాడు కుల మత భేదాలకు జరుపుకునే పండుగ. ఊరు వాడంతా కదిలి అక్కడ ఆడుతూ పాడుతూ మన రామాయణ మహాభారతాల గురించి చెప్పుకోవడం, రామాయణంలో రాముడు రావణ సంహారం ఎలా జరిగింది దాని యొక్క గొప్పతనం తెలుసుకోవడం, ఇంకా మహాభారతంలో కౌరవులు పాండవులు, పాండవులు కౌరవులపై ఎలా విజయం సాధించారు, వాళ్ళ యొక్క వాటి నుండి ఎలా రక్షించబడుకు ఎలా రక్షించుకున్నారు, ఆయుధాలు వాళ్ళ ఎలా అర్జునుడు విజయ్ అర్జునుడికి పది రకాల పేర్లు ఉన్నాయి కదండి, అందులో వి విజయుడు అనే పేరు కూడా ఉంది. అలాగే విజయదశమి అని కూడా అంటారు. ఆయుధాలు వెళ్ళడం సద్దుల బతుకమ్మ తెల్ల దసరా రోజు దాని గురించి చెప్పుకోవడం, మనం ఎలాంటి ఆహారం తీసుకోవాలని పాట రూపంలో చెప్పుకోవడం, రాక్షసుల పైన దేవతలు ఎలా పోరాటం చేసి ఎలా మంచి పైన చెడు గెలిచింది అని పాటలు పాడడం చెప్పుకోవడం. ఇప్పుడైతే కోలాటం బాగా వచ్చింది కానీ అలా ఆడుతూ పాడుతూ ఉంటే ఆరోగ్య సూత్రాలు, మన నడుము నొప్పి అనేది దూరం అవ్వడం, ఇలా పసుపు గౌరమ్మని చేసి ఇలా తొమ్మిది రకాల ప్రసాదాలు, మనం ఎలాంటి ఫుడ్ తీసుకోవాలి, ఎలాంటి ఫుడ్ ఎలాంటి ఆహార వ్యవస్థ అనేది మనకి హెల్త్కి మంచిది అని చెప్పుకోవడం, మనం మనం ఇంటి కార్యక్రమంలో సంస్కృతిని ఎలా కాపాడుకోవాలి, మన పెద్దల యొక్క సాంస్కృతిక విధానాలు తెలుసుకోవడం ఇలా ఉంటుందండి. అందరు కలిసి అలా ఆడుతూ పాడుతూ బతుకమ్మ పండుగ అనేది పూ మంచి అలంకార పండుగ, పువ్వులను పూజించడం, దీన్ని మంగళగౌరి వ్రతం అని కూడా అంటారు. ఇంకా మంగళుడు అనే పేరు మీద మంగళగౌరి వ్రతం కూడా వచ్చిందన్నమాట. ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో చూడండి, అక్కడ ఆరేడు అడుగుల బతుకమ్మ అన్నమాట. ఇంకా శివునికి శివుని గురించి పార్వతీదేవి వేచి ఉండే కథలు, పార్వతీదేవి ఎలా శివుని రప్పించుకునేది, మనం ఇలా భార్యాభర్తల మధ్య సమస్యలు ఎలా పరిష్కరించుకోవాలి, కుటుంబ వ్యవహారాలు ఎలా చేసుకోవాలి, బ్రిటిష్ వారి కాలంలో తెల్ బ్రిటిష్ వారి కాలంలో మన ఆడపడుచులంతా కలిసి బతుకమ్మలు ఆటపాడుతూ ఇలాగా అందరూ మూకుమ్మడిగా బ్రిటిష్ వాళ్ళని ఎదుర్కోవాలనే పాటల రూపంలో వాడుకొని చెప్పుకోవడం, అలా వాళ్ళని అందరినీ ఏకం చేయడం ఇది కూడా ఉంటుందండి. నవాబు నైజ కాలంలో ఆ పాటలు కూడా ఉంటాయి, పన్నుల గురించి ఎలా రక్షించుకోవాలనేది.
ఇలా పసుపు గౌరమ్మని అయితే చేసి అలా పెడతాం కదండి, అలా రాసుకుంటారన్నమాట. తొమ్మిది మంది కానీ పదకొండు మంది కానీ ముత్తైదులకు అలా రాసుకుంటారు. ఈ బతుకమ్మని తీసుకెళ్ళి చెరువులు వేసి పొయ్యిరా తల్లి పొయ్యిరా తల్లి అంటూ పాటలు పాడుకుంటూ అలా బతుకమ్మని అయితే చెరువులో వేయడం మూలాన చెరువు నీటి కాలుష్యం అనేది శుభ్రమైపోతుందండి. క్రిమి కీటకాలు అనేది మహిషాసుర మర్దిని ఈ మహిషాసురుని సంహరిస్తుంది కదండి. అప్పుడు క్రిమి కీటకాలు వచ్చి చేరుతాయి కదా, అవన్నీ షట్కంటకాలన్నీ నశించిపోతాయి అన్నమాట. ప్రతి ఒక్క పువ్వుకు ఒక విచిత్రత ఉంటుంది. గునుగు తంగేడులు అయితే గునుగు అయితే చర్మ వ్యాధుల నుండి మనకు ఆ పాములు కాటేసిన అలాగా వాటి నుండి రక్షించబడుతుంది. తంగేడు అయితే మధుమేహం, కిడ్నీ సమస్యలు, ఇంకా చాలా రకాల హెల్త్ సమస్యలు, జీర్ణ వ్యవస్థ సమస్యలు క్లియర్ చేయడానికి కూడా ఉపయోగపడుతుంది. అవి చెరువులో వేయడం మూలాన, పసుపు ఇవన్నీ వేయడం మూలాన ఏమవుతుందంటే నీటి కాలుష్యం నుండి రక్షించబడుతుంది. అలా బతుకమ్మను చెరువులో వేసిన తర్వాత నీళ్లు తెస్తారు కదండి. ఆ నీళ్ళు తులసి చెట్టు పూసి తొమ్మిది ఆ నీళ్ళతో పదకొండు మంది ముత్తైదులకు, తొమ్మిది మంది ముత్తైదులకు ఇచ్చి ఇచ్చుకుంటున్నమ్మ వాయనం, పుచ్చుకుంటే వాయనం అనుకుంటూ తొమ్మిది మంది లేదా పదకొండు మంది అలా అలాగా వాయినాలు ఇచ్చుకుంటారన్నమాట. ఇచ్చుకున్న తర్వాత మనం తీసుకెళ్ళిన ప్రసాదాలు ఉంటాయి కదండి, వాయినాలు ఇచ్చుకున్న తర్వాత అవి కలిసి తింటారన్నమాట. ఇది మంచిగా జరుపుకునే పండుగ. విజయదశమి తర్వాత తెల్ల తర్వాత దశమి పండుగ వస్తుంది. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉండిందో. దశమి రోజు పాలపిట్ట దర్శనం, ఇంకా ఆయుధ పూజలు చేసుకోవడం ఇదంతా తెలిసిందే కదండి. ఈ వీడియో అయితే మీకు తప్పకుండా నచ్చుతుంది అనుకుంటున్నాను. నాకు తెలిసిన స్టోరీ అయితే చెప్పడం జరిగిందండి. మా మన ఆచార వ్యవహారాలు మంచి చెడుల గురించి పాడుకునే పండుగ అండి ఇది బతుకమ్మ పండుగ. అలా చీరలో వేసి మొక్కుతూ వెళ్ళిరా తల్లి గౌరమ్మ గంగమ్మ గౌరమ్మ అక్క చెల్లెల పాట ఉంటుంది కదండి. అక్క చెల్లెళ్ళు అంత దేశాన్ని రక్షించండి, అగో నీళ్లు తేవడం, ఆ వాయినాలు ఇచ్చుకోవడానికి అలాగన్నమాట. తర్వాత వాయినాలు ఇచ్చుకున్న తర్వాత తులసి చెట్టుకు పోయడం అండి. ఈ వీడియో మీకు తప్పకుండా నచ్చుతుంది అనుకున్న సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్.